నేను మీ పేరు చెప్పండి. నేను Vasavi club Shahpur Nagar, Vasavi club Vanitha Shahpur Nagar, Vanitha Shahpur నగర్లో సభ్యత్వాన్ని స్వీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటానని, క్లబ్ని ప్రగతి పదంలో నడిపించడానికి అన్ని విధాల సహకారాన్ని అందించడానికి సంసిద్ధుడనని వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై వాసవి, జై వాసవి. Thank you. ఈ రోజు నుంచి మీరు వాసవి క్లబ్
చేసి ఈ పిఎస్టీలు ఇంతకుముందు కేసీజీఎఫ్ కనుక తీసుకోకపోయినచో ఇవాళ కంపల్సరీ వీళ్ళు అనౌన్స్ చేయాలి.
జై వాసవి. మీ పేరు చెప్పుకోండి, మీ క్లబ్, మీ పోస్టు అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధులమై వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు ఇష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సావాసాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి. కంగ్రాచులేషన్స్.
ఈ రోజు నుంచి మీకు బాధ్యతలు మొదలైనాయి. మీరు ఉత్సాహంగా పనిచేయాలని నేను.
మూడు వేసి దగ్గర దగ్గర ఇరవై ఐదు అయిందా అన్న? ఎక్కువైందా? ముప్పై అయిందా? మళ్ళా వేస్తుండు ఇప్పుడు. కానీ అప్పుడు మూడు మూడు వేసిండు, ఇప్పుడు ఒకటే మూడు. మాత్రం అందరం చూస్తున్నాం.
వీళ్ళ పెళ్లి చూడని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇప్పుడు సేవా సూత్రం వేస్తున్నారు చూడండి.
చూడండి, మీ పేరు మీ పేరేంటండి? చూడండి, వాసవి సత్యలక్ష్మి గారు ఎంత బాధపడుతున్నారో. అదే చాలా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు.
చాలా కార్యక్రమాలు చేసింది సత్యలక్ష్మి అక్క. అక్క కన్నా మంచిగా అద్భుతంగా చేస్తూ అమ్మవారి సేవలో తరించాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం నిర్మలక్కని. వ్యాపారం అనేది నిరంతర ప్రక్రియ, కానీ సేవ అనేది చాలా అదృష్టం. మీకు అదృష్టం దొరికింది.
ప్రభాకర్ గారు వారి సతీమణికి శాలువ కప్పి.
సేటు ఆర్ఆర్ గుప్తా గారు ఎక్కడున్నా రావాలి. ఆర్ఆర్ గుప్తా గారు.